అందరికీ నమస్కారం. నేను మీ సోయం నరేష్. మన పుట్టుక, మన జీవన విధానం, మన సంస్కృతి ఇవన్నీ ప్రకృతితో మమేకమై ఉన్నాయి. కాని కాలం మారిపోతూ మన సంప్రదాయాలు క్రమంగా కనుమరుగవుతున్నాయి. అందుకే మన ఆదివాసీ గొప్పతనాన్ని మళ్లీ వెలుగులోకి తేవడానికి, మన పూర్వీకుల జ్ఞానం, మన పండుగలు, మన పాటలు, మన నృత్యాలను ప్రపంచానికి పరిచయం చేయడానికి ఆదివాసి వేదిక అనే ఈ యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించాను. ఈ వేదికలో మీరు చూడబోతున్నది మన పండుగల ఉత్సాహం, మన సంప్రదాయ నృత్యాల అందం, మన ఊరి కథలు, మన పూర్వపు జ్ఞానం, ప్రకృతి ఒడిలో పెరిగిన మన జీవనశైలి, మన మూలాలు, మన గౌరవం. వీటిని కాపాడటం మనందరి బాధ్యత. కాబట్టి మీరు మా వెంట నడవండి, సబ్స్క్రైబ్ చేయండి. మన గాథ, మన గొప్పతనం కలిసి ప్రపంచానికి వినిపిద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం ములకలపల్లి మండలం తిమ్మంపేట పంచాయతీ పొట్టతోగు గ్రామంలో ప్రధాన కేంద్రంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా మాజీ సర్పంచ్ కృష్ణమూర్తి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. జెండా ఆవిష్కరణ అనంతరం గిరిజనుల యొక్క సాంప్రదాయాలు, వారి పద్ధతి, వారి హక్కులు, చట్టాలు, గిరిజనులకున్న నియమ నిబంధన గురించి చక్కగా పెద్దలు వివరించడం జరిగింది. రాబోయే కాలంలో ఆదివాసీ గ్రామాల్లో ప్రజలు రాజకీయ అతీతంగా ఆదివాసీ ఐక్యతగా నిలబడాలని ఆదివాసీ నాయకులు చెప్పడం జరిగింది. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
ఐక్యంగా పనిచేయాలి. ఇదే కొనసాగింపును మనం ఎప్పటికీ కొనసాగిస్తే మనకు కాదు, మన పిల్లలకి భవిష్యత్తులో మన పిల్లలకి కూడా ఉపయోగపడేటట్టు ఉంటాయి. గతంలో పెద్దలు చేసినటువంటి చట్టాలు ఇవాళ మనము మరి అనుభవిస్తున్నాం. మరి మనం ఆ చట్టాన్ని కాపాడాలంటే ఆదివాసులు అందరము కూడా మరి ఆదివాసి అనే ఒక తెగలున్నాయి. ఆ తెగలు అందరం కూడా ఇవాళ ఒక్కటై ఒక ఆదివాసిగా ఒక జేఏసీగా ఏర్పాటు చేసి ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే మన తరాలు తర్వాత తరాల పిల్లలు కూడా ఏంటనేది ఇదేంటనే విషయం కూడా వాళ్ళకు తెలియజేసిన వారం అవుతాం. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంతటితో మన పెద్దలు మనకి అవకాశాలు కల్పించారు. మరి మనం ఇంతటితో విడిచిపెడితే మన పిల్లలకి భవిష్యత్తు లేకుండా అయిపోతుంది. ఇవాళ మనం పోరు నరకాలన్నా గ్రామంలో ఏది చేయాలన్నా కానీ అది ఫస్ట్ అవకాశం ఉండేది మన ఆదివాసులకే. కాబట్టి మనం ఇప్పుడు మన కృష్ణ గారు పెద్దలు చెప్పినట్లు పార్టీలకు అతీతంగా, పార్టీలు అనేది ఒక ఓటు వచ్చినప్పుడు మనం ఎవరి పార్టీలలో వాళ్ళు తిరగొచ్చు, వాళ్ళకి ఇష్టం వచ్చిన చోట ఓటు వేయొచ్చు. కానీ జాతి పరంగా ఏదున్నా కానీ మనందరం ఇలా కలిసికట్టుగా కృషి చేసిన రోజు మరి ఈ ఏరియాలో కూడా మనకు ఆదివాసుల యొక్క ఐక్యత, మరి ఏజెన్సీ ఏరియాలో మనకు పూర్తి బాధ్యత ఉన్నట్టు, ఒక కమిట్మెంట్ ఉన్నట్టు, వేరే గిరిజనేతలు ఎవరు కూడా మన దగ్గరికి రావాలన్నా, మన భూముల విషయానికి కానీ ఇంకో విషయాలు ఏ విషయాల్లో కానీ వాళ్ళు మన మీదకి రావాలన్నా, మన మీద గొడవ చేయాలన్నా, మనం లాక్కోవాలన్నా కానీ మన ఆదివాసీ చట్టాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా జేఏసీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే జేఏసీ కంటిన్యూ చేసుకుంటూ ఆదివాసీ కార్యక్రమాలు ఏ ఉన్నా, ఇంకేమైనా ఈ ఆదివాసులకు సంబంధించిన సమస్యలు ఉన్నా కానీ ఈ యొక్క కమిటీల ద్వారా పరిష్కారం చేసుకోవడానికి మంచి అవకాశం ఉంది. మరి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఇప్పటికే చాలా సమయం లేట్ అయింది. మరి మిగతా పెద్దలు ఉన్నారు మాట్లాడేవారు కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. జై హింద్.
వేలు దానికి తెలిసి దీన్ని మీ రిపోర్ట్ తీసుకురండి.
జరుగుతున్నటువంటి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం కార్యక్రమంలోని ఆగస్టు తొమ్మిదిన జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఈ యొక్క ఆదివాసీ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను.
పట్టా ఉంటే మీకు మండలం నుంచి కానీ పంచాయతీలో రికార్డులో ఉన్నా కానీ మాకు చూపె మనం తరతరాలుగా మనం ఈ యొక్క ఆదివాసీ దినోత్సవం జరుపుకోవాలి.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ఇప్పుడు మన ఆదివాసీ ఛానల్ యూట్యూబ్ ఛానల్కి అందరు సబ్స్క్రైబ్ చేయండి.
మీ అందరికీ మా యొక్క అవకాశం ఇచ్చినందుకు.